నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మనలో ఎవరికైనా పాస్పోర్ట్ కావాలనుకోండి, అంటే ఏదైనా విదేశాలకు వెళ్ళాలి అంటే పాస్పోర్ట్ కంపల్సరీగా తీసుకోవాల్సిందే కదా. ఇప్పుడు పాస్పోర్ట్ తీసుకోవడానికి కొత్త రూలు ప్రారంభిస్తోంది భారత ప్రభుత్వం. ఇప్పటిదాకా ఏంటి, పాస్పోర్ట్ అప్లై చేయాలి అంటే పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేయాలి. ఇప్పుడు అప్లై ఇట్లా లేదు, మన ఇంటి నుంచే పాస్పోర్ట్ అప్లై చేసుకోవచ్చు, ఇంటికే పోస్ట్లో వస్తుంది. ఇది చాలా అంటే చాలా డెవలప్మెంటు. ఎందుకంటే పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళడము, చుట్టూ తిరగడము, క్యూలో నించోవడము ఇవన్నది లేదు. ఇప్పుడు పాస్పోర్టు లేని వాళ్ళు ఇప్పుడు అప్లై చేయాలి అంటే వాళ్ళ ఇంటి నుంచే అప్లై చేసుకోవచ్చు, పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళే అవసరం లేదు. ఎట్లా అప్లై చేయాలి అనేది ఇంటర్నెట్లో మనం చూస్తే తెలుస్తుంది. మన టైం వేస్ట్ కాదు, డబ్బులు వేస్ట్ కాదు, ఏజెంట్లు కలవక్కర్లేదు. హ్యాపీగా ఇంటి నుంచే పాస్పోర్ట్ అప్లై చేసుకోవచ్చు, ఇంటికే పోస్ట్లో వస్తుంది. కాబట్టి ఇది మంచి పరిణామం. ప్రభుత్వం చక్కటి అవకాశం ఇస్తుంది, టైం వేస్ట్ కాకుండా, డబ్బులు వేస్ట్ కాకుండా ఈ విధంగా ప్రారంభిస్తుంది. కాబట్టి పాస్పోర్ట్ లేని వాళ్ళు హ్యాపీగా ఇంటి నుంచే అప్లై చేసుకోండి, లాభం పొందండి.